నమస్తే, welcome to Telugu Popular TV. మనలో చాలా మంది వివిధ రకాల ఆదాయ వనరులతో రెండు చేతులా సంపాదిస్తున్నారు. దీంతో వివిధ రకాల పెట్టుబడులు పెడుతున్నారు. రెండేళ్లుగా స్టాక్ మార్కెట్ వృద్ధి దశలోనే కొనసాగుతోంది. దీంతో చాలా మంది మదుపరులు కొత్తగా మార్కెట్లోకి వచ్చారు. పెరుగుతున్న సిప్ పెట్టుబడులను చూస్తేనే ఇది అర్థమవుతోంది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో దిద్దుబాటు కనిపిస్తోంది. ఈ తరుణంలో మార్కెట్లో ప్రవేశించాలి అనుకునేవారు కాస్త సందేహిస్తున్నారు. దీర్ఘకాలిక దృష్టితో పెట్టుబడులు పెట్టేవారు ఎప్పుడూ గమనించాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో అనిశ్చితి ఎప్పుడూ ఉంటుంది. వీటిని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడే పెట్టుబడిదారులు విజయం సాధిస్తారు. ముఖ్యంగా కొత్తగా ఈక్విటీలో ప్రవేశించేవారు కొన్ని సూత్రాలు తెలుసుకోవాలి. మార్కెట్లో పెట్టుబడికి నష్టభయం ఉంటుంది. దాన్ని ఎంత మేరకు భరించగలరు అనేది ముందుగా చూసుకోవాలి. మార్కెట్లో దిద్దుబాటు వచ్చినప్పుడు ఆందోళన చెందకుండా ఇది కాపాడుతుంది. పెట్టుబడి పెట్టడం, నష్టాన్ని భరించడం అనేది పూర్తిగా వ్యక్తిగతమైన విషయం. ఒకరికి సరిపోయే సూత్రం మరొకరికి సరిపోదు. కాబట్టి వ్యక్తులు తమ ఆర్థిక పరిస్థితికి అనుగుణంగా ఎంతవరకు నష్టాన్ని భరించగలరు అనేది నిర్ణయించుకోవాలి. సౌకర్యవంతంగా ఉన్నంత మేరకే పెట్టుబడులు పెట్టాలి. పెట్టుబడి పెట్టే ముందు ఆయా పథకాలను అర్థం చేసుకోవడం అవసరం. మార్కెట్ వృద్ధి పదంలో కొనసాగుతున్నప్పుడు చాలా పథకాలు మంచి రాబడులనే ఇస్తాయి. వీటిని భవిష్యత్ పనితీరుకు నిదర్శనంగా చూడలేం. ఒక పథకం కొన్ని సందర్భాల్లో తక్కువ రాబడిని అందిస్తోంది అంటే దానికి గల కారణాలు విశ్లేషించాలి. ఇవన్నీ తెలియాలి అంటే మనం మదుపు చేసిన పథకం గురించి పూర్తిగా తెలిసి ఉండాలి. అప్పుడే పెట్టుబడి పెట్టాలి. వాస్తవాలను గమనించాలి. మార్కెట్ వృద్ధి చెందుతున్నప్పుడు చాలా మంది తాము మార్కెట్లో సంపాదించిన లాభాల గురించి చెబుతూ ఉంటారు. సామాజిక వేదికల్లో గొప్పలు చెప్పేవారు ఎంతో మంది. కానీ మార్కెట్ పతనం సమయంలో ఎంత నష్టం వచ్చిందో చెప్పడం ఎక్కడైనా చూసారా? కొత్త మదుపరులు కేవలం లాభాల గురించి మాత్రమే వింటే సరిపోదు. వచ్చే నష్టాలపైన అంచనా వెయ్యాలి. వాస్తవ పరిస్థితులపైనే దృష్టి పెట్టాలి. అర్థం చేసుకున్న షేర్లు, పథకాల్లో దీర్ఘకాలిక దృష్టితో మాత్రమే పెట్టుబడులు పెట్టాలి. మొహమాటం కోసం పెట్టుబడులు పెట్టకూడదు. ప్రతి ప్రయాణానికి ఒక గమ్యం ఉంటుంది. పెట్టుబడుల విషయం అంతే. మీరు మదుపు చేసే ప్రతి రూపాయికి ఒక లక్ష్యం ఉండాలి. కనీసం 7 ఏళ్లకు మించి పెట్టుబడులు పెట్టాలని అనుకున్నప్పుడే ఈక్విటీలు, ఈక్విటీ ఆధారిత పథకాల వైపు చూడాలి. తక్కువ వ్యవధి ఉన్నప్పుడు నష్టభయం స్వల్పంగా ఉన్న పథకాల్లో పెట్టుబడులు పెట్టాలి. అప్పుడే స్వల్పకాలిక అస్థిరత మిమ్మల్ని భయపెట్టదు. పెట్టుబడుల విషయంలో సలహాలు తీసుకోవడంలో తప్పులేదు. కానీ ఎవరు సలహాలు ఇస్తున్నారో గుర్తుంచుకోవాలి. అనుభవం, నైపుణ్యం లేని వ్యక్తుల మాటలు ఎప్పుడూ నమ్మొద్దు. మంచి సలహాదారులు మీకు రాబడి గురించి ఎక్కువగా చెప్పరు. ఆయా పథకాల్లో ఉండే నష్టాల గురించి అన్ని వివరాలు చెబుతారు. సామాజిక వేదికల్లో వచ్చే వీడియోలు కేవలం కొంత అవగాహన పెంచుకునేందుకు మాత్రమే అని మర్చిపోకండి. ఈ షేర్లలో పెట్టుబడి పెట్టండి అని ప్రత్యేకంగా చెబుతున్నారు అంటే అనుమానించాల్సిందే. అలాంటి వారి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. స్టాక్ మార్కెట్ పెట్టుబడుల విషయంలో పాఠాలు నేర్చుకుంటే చాలు, విజయం సాధ్యమవుతుంది. ఆర్థిక విషయాల్లోనూ ఇదే సూత్రం పాటించాలి. ఈక్విటీ మార్కెట్ల గురించి తెలుసుకోండి, అప్పుడు భయం ఉండదు.